హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. చూస్తురా, ఇదైతే దొండ ఇత్తులన్నీ, ఇవన్నీ దొండకాయ ఇత్తులు అనమాట. నేను ఏం చేసిన అంటే దొండకాయ తెచ్చుకున్నప్పుడు అక్కడ ఇక్కడ చూడండి ఇంకా సీడ్స్, అక్కడ కొంచెం పండిన దొండపండు తీసుకున్నాను అనమాట. తీసుకొని ఇట్లా కోకోపీట్లో వేసి పెట్టేసిన, వాటర్ వేసి. ఇంచుమించు 10 days 1 week something ఎంతనో అవుతుంది, 1 వీక్ అట్లా అవుతుంది. అయితే 2-3 అయితే ఆల్రెడీ వచ్చేసినాయి మనకు కోకోపీట్ల. ఈ మూడుటిని, ఈ రెండింటిని, పెద్దగా ఉన్న రెండింటిని తీసి నేను ఇప్పుడు మట్టిలోకి షిఫ్ట్ చేసేసుకుంటున్నా. మట్టిలోకి షిఫ్ట్ చేసి కొన్ని రోజులు అట్లనే వదిలేస్తా. తర్వాత కొంచెం తీగ పెద్దగా అయ్యి రూట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ పైకి తీసుకుపోయి టబ్లోకి షిఫ్ట్ చేసుకుంటా అనమాట. ఓకేనా? ఇలా లైట్ కోకోపీట్ ఉంది, ఇంకా పశువుల ఎరువు ఉంది దీంట్లో చూడండి, పశువుల ఎరువు ఉంది దీంట్లో, కోకోపీట్ ఉంది, ఇంకా మట్టి ఉంది, కొంచెము చూడండి నీమ్ మిక్స్ అనమాట. అంటే నేను ఆల్మోస్ట్ పెద్ద పెద్ద తోటలలో అయితే నేను వేపాకే వాడతాను, ఇదేం వాడను నేను పౌడరు. ఇది చిన్నది కాబట్టి లైట్ కొంచెం అంతా ఇట్లా వేసి అయినట్టు వేసుకున్నాను అనమాట దీన్ని, అంతే నేను. చూస్తురా, ఇది వేసి దీంట్లో షిఫ్ట్ చేసి ఏంటంటే మట్టిలో సెట్ అవుతాయి అనమాట అవి మొక్కలు. మట్టిలో సెట్ అయిన తర్వాత ఈ వాటర్ బాటిల్ని కట్ చేసుకున్నాను నేను. తెలుసు కదా నేను ఎక్కువ కట్ చేయకుండా ఏదైనా కానీ చాలా ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేస్తా అని. ఓకే చూస్తురా, ఇప్పుడు ఏం చేద్దామంటే నేనే వీడియో తీసుకుంటున్నా కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఓకే, ఓహో కరెక్ట్ వచ్చేసిందండి. ఒకసారి చూడండి, రూట్స్ కూడా బయటికి కనిపిస్తున్నాయి మనకు. నేను అవ్వదేమని అనుకున్నా, పడేద్దాం అనుకున్నా, కానీ లాస్ట్లో ఇవి రూట్స్ అది పైకి మొక్కలు వచ్చేసినాయి. అవే నా కాదని కూడా డౌట్ వచ్చింది. కాకపోతే ఈ పైన చూస్తురా విత్ సీడ్, ఈ సీడ్ని బట్టి అవే అని గుర్తుపట్టినానండి. ఇక చూడండి, ఓకేనా, సీడ్ చూస్తురా. ఓకే, ఇప్పుడు ఏం చేద్దామంటే లైట్గా మళ్ళీ మట్టి వేసుకుందాం. ఎందుకంటే ఎక్కువ రోజులు మనకు మొక్క అయిన తర్వాత అందులోనే కోకోపీట్లోనే పెడితే మళ్ళీ తొట్లకు అది తొందరగా అడ్జస్ట్ కాదనమాట తొట్టిలో పెట్టిన తర్వాత. అందుకని కొంచెం మొలక స్టార్ట్ అవ్వగానే తీసి మనం ఫిక్స్ దీంట్లో మట్టిలో పెట్టేస్తే అది మట్టికి సెట్ అవుతుంది. అట్లానే నేను ఈ రెండు మొక్కలు అయితే దీంట్లో ఫిక్స్ చేసుకున్నా. చూద్దాం ఎన్ని అయితే తెలియదు కదా మనకు. నేనైతే ఫస్ట్ దొండ నా దగ్గర అదే తీగ తెచ్చుకొని కొంచెం కొమ్మ తెచ్చి పెట్టుకుని ఉండే నేను. సేమ్ మన మల్లె తీగ మల్లె ఎట్లుంటుంది అట్లా అయినండే. కాకపోతే నేను మట్టి మొత్తం తీసేసి వేరే మట్టి తెచ్చుకున్నప్పుడు ఏం చేసిన అంటే పడేసేసిన దాన్ని. ఇంకా ఇది చూడండి, మా లోటస్ ఇది ఇందాక నేను షిఫ్ట్ చేసిన కదా. ఓకే, లైట్గా వాటర్ అయితే ఇస్తున్నా నేను. ఇంకా చూడాలి ఇది ఎందుకు ఈ వాటర్ బాటిల్ కట్ చేసి పెడుతున్నా అంటే రూట్స్ ఎన్ని వచ్చినాయి కింద, మనకు మొక్క ఎంత పెరిగింది అనేది పైన కన్నా లోపట బెస్ట్ కదా కనిపిస్తుందని, ట్రాన్స్పరెంట్ ఉంటుందని దీంట్లో నేను ఓకే అండి, ఇంకా చాలు, పర్ఫెక్ట్ వచ్చేసింది. ఇదైతే ఇక్కడనే పెట్టేస్తా. కోకోపీట్ అనమాట ఇది. ఇంకా అయ్యేటివి అవుతున్నాయి, చూద్దాం ఎన్ని అవుతాయో. 100 రూపీస్ 50 రూపీస్ టబ్బులలో పక్కన పెట్టేసిన అనుకో దొండకాయలు అవుతాయి కదా మనకు. అట్లనే ఆ ఉద్దేశంతో నేనైతే ఇట్లా చేసుకున్నాను అనమాట. ఓకేనా, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. దొండ పండు దొండకాయలు తెచ్చుకున్నప్పుడు దాంట్లో పండిన దొండపండుని తీసుకొని ఇట్లా వేస్తే ఇట్లా కూడా అవుతాయని నాకైతే అర్థమైపోయింది. ఇవన్నీ సీడ్స్ చూడండి, నేను ఒక దొండ పండు ఒకదాన్ని పెట్టేసిన మొత్తం ఇట్లా తీసిన దాంట్లో నుంచి ఇత్తులన్నీ తీసి ఇట్లా వేసేసి కోకోపీట్ వేసేసిన దీంట్లో ఇట్లా రూట్స్ వచ్చేస్తున్నాయి అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. తీగ దొరకని వాళ్ళు, నాకైతే దొరకలేదండి, మళ్ళీ ట్రై చేసిన తీగ దొరకలేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకా రూట్స్ చూడండి, ఇంకా అవుతున్నాయి ఇవి. అందుకే వాటిని ఏం డిస్టర్బ్ చేస్తలేను నేను, జస్ట్ మట్టి ఇట్లా వదిలేస్తున్నా ఒక్కొక్క bit. Please subscribe my channel. Thank you for watching. ఏమన్నా సజెషన్ చేసేది ఉంటే కూడా మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను దాన్ని ఫాలో అవుతా. ఫస్ట్ టైం పెంచుతున్నా నేను ఈ విత్తనాల నుంచి కాబట్టి. ఓకేనా, bye, see you next video.